Mega power star Ram Charan ప్రధాన పాత్రలో నటిస్తున్న latest movie Game Changer. Director Shankar దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీపై ఇప్పటికే భారీ హైప్ నెలకొంది. ఇటీవలే షూటింగ్ కంప్లీట్ చేసుకున్న ఈ ప్రాజెక్ట్ ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటుంది. వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి 10వ తేదీన ఈ సినిమా రిలీజ్ కానుంది. ఈ చిత్రాన్ని ప్రొడ్యూసర్ దిల్ రాజు నిర్మిస్తుండగా ఇందులో బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ కథానాయికగా నటిస్తుంది. అలాగే అంజలి, శ్రీకాంత్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి 2 పాటలు, టీజర్ విడుదల కాగా సినిమాపై మరిన్ని అంచనాలు పెరిగాయి. దీంతో ఈ మూవీ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. అలాగే ఈ మూవీ అప్డేట్స్ ఎప్పుడు ఇస్తారు, ప్రమోషన్స్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అనే క్యూరియాసిటీ నెలకొంది. ఇందులో చరణ్ ద్విపాత్ర అభినయం చేయనున్న సంగతి తెలిసిందే. అలాగే ఈ సినిమాలో director cum actor sj Surya villain పాత్ర పోషిస్తున్నాడు. తాజాగా ఈ ప్రాజెక్టుపై నటుడు sj సూర్య ఆసక్తికర ట్వీట్ చేశారు. హాయ్ ఫ్రెండ్స్, నేను game changer సినిమాలోని 2 ముఖ్యమైన సీన్స్ డబ్బింగ్ ఇప్పుడే పూర్తి చేశాను. ఆ సీన్స్లో ఒకటి గ్లోబల్ స్టార్ రామ్ గారితో, ఇంకొకటి శ్రీకాంత్ గారితో ఉన్నాయి. ఈ 2 సీన్స్ డబ్బింగ్ చెప్పడానికి నాకు 3 రోజులు పట్టింది. ఆ సీన్స్ అవుట్పుట్ దీనమ్మ దిమ్మ తిరిగితే బొమ్మ కనపడుతుంది అనిపించేలా ఉంది. థియేటర్లలో అరుస్తారు ఆ సీన్స్కు, పోతారు, మొత్తం పోతారు. Thank you director Shankar గారు ఈ అవకాశం నాకిచ్చినందుకు. దిల్ రాజు గారు సంక్రాంతికి ర్యాంప్ ఆడిస్తున్నారు అంటూ ట్వీట్ చేశాడు. దీంతో game changer పై మరింత బజ్ పెరిగింది. sj సూర్య ట్వీట్తో ఇప్పుడు మెగా అభిమానులు నెట్టింట సంబరాలు చేసుకుంటున్నారు. game changer సినిమా అదిరిపోతుందంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ సినిమా నుంచి త్వరలోనే మెలోడీ సాంగ్ రానున్నట్లు తెలుస్తుంది. అలాగే ఆర్ఆర్ఆర్ తర్వాత చరణ్ సోలోగా వస్తున్న మూవీ ఇదే. ఈ సినిమా తర్వాత డైరెక్టర్ బుచ్చిబాబు దర్శకత్వంలో ఓ ప్రాజెక్ట్ చేయనున్నారు.